అందరికీ నమస్కారం ఈరోజు అనంతపురం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి టీసీ వరుణ్ గారిని కలవడం జరిగింది మేము గుంటకల్ నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకులు జనసేన పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడాను ఈరోజు టీసీ వరుణ్ గారిని కలవడం జరిగింది ప్రధానంగా గుంటగా నియోజకవర్గంలో ఉన్నటువంటి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పిఓసి అనేటువంటి వ్యక్తి నియోజకంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ వీర మహిళలు కానీ కలుపుకునేటువంటి విధంగా పోవటం లేదని చెప్పడం ప్రధానమైనటువంటి అంశం దీనిపైన మనం ఇక్కడ తీసువరంగా జిల్లా అధ్యక్షుల వారికి వినవించడం జరిగింది ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది దానిపై ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు వచ్చే బుధవారం రోజు అతను కూడా పిలుస్తాము అందరూ కూడా మన మనందరూ కలిసి కూర్చొని మాట్లాడుకునేసి ఈ సమస్యకు పరిష్కారం దిశగా పోదామని చేసి చెప్పని వరుణ్ గారు మాకు చెప్పడం జరిగింది చాలా సంతోషం ఈరోజు గుంతకల్ నియోజకంలో వీర మహిళలైతేనేమి జన సైనికులైతేనేమి చాలా ఎంతో వాళ్ళు బాధాకరంగా ఉన్నారు విషయం ఏంటంటే అక్కడ పార్టీ ఎంతో బలం బలంగా ఉంది అట్లాంటిది అది ఉన్నటువంటి టౌన్ కమిటీ కానీ లేకుంటే పామిడి కానీ గుత్తి కానీ ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే నాయకత్వం తీసుకుని పనిచేస్తున్నారో వాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు పార్టీకి న్యాయం జరగడం లేదు సంస్థాగతంగా బలోపేతం దిశగా ముందుకు పోవడం లేదని చెప్పని చెప్పనే ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ ఏదో వ్యక్తిగతంగా ఏదో స్వార్థంగా రాజకీయంగా ఆలోచన చేసేటువంటి అంశం ఏ ఒక్కటి కూడా లేదు మేము ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే పార్టీ బలోపేతం కావాలి పార్టీ బలోపేతం కావాలని చెప్పంటే ఉన్నటువంటి జన సైనికుల్ని వీర మహిళల్ని అందరినీ కలుపుకొని పోండి కనీసం సమన్వయం చేసేందుకు ఒక సమన్వయ ఒక మీటింగ్ సమన్వయ కర్త వ్యక్తి సమన్వయంతో ముందుకు పోవాలని చెప్పంటే పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని సంస్థాగతంగా డెవలప్ చేయడానికి ప్రయత్నం అంతా చేయాలా ఈ రోజు దాకా ఎలక్షన్ ముందు గాని ఎలక్షన్ తర్వాత గాని ఏ ఒక్క రోజులో సమన్వయ మీటింగ్ సమన్వయకర్తల మీటింగ్ కార్యకర్తల మీటింగ్ అనేదే జరగలేదు మేము ప్రతిసారి చెప్తూనే ఉన్నాం ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉన్నాం ఇప్పుడు కూటమిలో భాగంగా ఈ రోజు మన జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులు అక్కడ ఉన్నారు మరి ఈ రోజు కార్యకర్తలు ఇంత కష్టపడి పనిచేస్తాం మనం మా హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే కార్యకర్తలను గుర్తించి చిన్న చిన్న పనులు ఏదన్నా అవకాశం ఉండి ఏదన్నా అవసరం ఉండి ఏదైనా ఉంటే అట్లాంటివి కూడా తీర్చుకోపోకుండా నాయకత్వం అని చేసి చెప్పని ఒక కిరీట మీద పెట్టుకునేసి ఎవరిని పట్టించుకోకుండా ముందుకు పోవడం అనేది ఎంత మాత్రం సమంజసం అని చెప్పని మేము అందరం అడుగుతున్నాం ఇదే విషయాన్ని మా జిల్లా అధ్యక్షుడైనటువంటి టీ వరుణ్ గారిని కూడా ఈ విధంగా ఇట్లా అని చేసిన ఆయన కూడా చెప్పడం జరిగింది ఆయన కూడా చాలా సంతోషం సానుకూలంగా స్పందించారు ఈ యొక్క విషయాన్ని బుధవారం వచ్చే బుధవారం అతను కూడా పిలిపిస్తాము కూర్చొని మాట్లాడదామని చెప్పని చెప్పడం జరిగింది చాలా సంతోషం మా ప్రధాన అంశం ఏంటంటే పార్టీని సంతం చేద్దాము పార్టీ బలోపేతం చేద్దాము ఆ దిశగా అందరూ కూడా కోఆపరేట్ చేసుకునేసి ఒకరికొకరు సఖ్యతగా మెలుగుతూ పార్టీని భవిష్యత్తులో సంస్థాగత ఎన్నికలు వస్తున్నాయి వీటన్నింటిలో కూడాను మన బలము మన పరాక్రమం చూపించుకోవాలని చెప్పంటే కార్యకర్తల్లో బలం ఉండాలి కార్యకర్తలు అందరిలో కూడాను ఒక సమన్వయంతో ముందుకు పోతే బాగుంటుందని చెప్పిన ఒక ఉద్దేశం చేతనే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది చాలా సంతోషం ఆయన కూడా జిల్లా అధ్యక్షులు చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము జై జనసేన జై పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్జిల్లా థ్యాంక్ యూ జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు జనసేన వీర మహిళలకు అందరికీ నమస్కారము ఈరోజు అంటే అనంతపురంకి రావడానికి కారణము గుంతకల్ నియోజకవర్గంలో జరుగుతున్న పురపచ్చలు అలాగే చిన్న చిన్న సమస్యలు కూడా మా జిల్లా అధ్యక్షుడైన టీసీ వరుణ్ గారికి మరియు అహుడా చైర్మన్ అయినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయడానికి సమస్యలు వివరించడానికి అనంతపురం జిల్లా అధ్యక్షుడైన వరుణ్ గారికి తెలియజేయడానికి వచ్చాము విషయం ఏంటంటే పార్టీ అనేది సముద్రం లాంటి ఆ సముద్రంలో కొన్ని ఉంటే సరిపోదు కార్యకర్తల బలం ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుంది పార్టీ బలోపేతం చేయడానికి మేము ఆహరినిశలు కష్టపడుతున్నాం ఈ మధ్య కాలంలో వచ్చిన కొంతమంది మేము సీనియర్లు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి కూడా పనిచేసుకుంటూ వస్తున్నాము కొంతమంది వచ్చారు సంతోషం పార్టీ అంటే అందరినీ ఆహ్వానించాల అందరూ ఉంటేనే పార్టీ బలో స్థాయిలో క్షేత్ర స్థాయిలో పార్టీ బలోపేతం కావాలంటే అందరూ సమూహం కావాలి అందరినీ ఆహ్వానించాలి అందరితో కలుపుకొని పోవాలి ఇలాంటి పరిస్థితులు గుంతకల్ నియోజకవర్గంలో లేవని చెప్పేసి మేము టీసీ వర్ణ గారికి వివరించడం జరిగింది ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా కూర్చొని మాట్లాడి సమన్యాయం చేస్తామని చెప్పేసి వచ్చే బుధవారం రోజు మాకి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది మేము పార్టీ కోసం పనిచేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాము పార్టీ బలోపేతం కోసము జనసేన పార్టీని క్షేత్ర స్థాయిలో గ్రామ స్థాయిలో నిర్మించడం కోసం మాత్రమే పనిచేస్తున్నాము ఇక్కడ ఏ పదవులను ఆశించి రావడం లేదు మేము ముందు నుంచి అదే కోణంలోనే పోతున్నాము అలాగే పోతున్నాము పార్టీని దయచేసి నిర్వీర్యం చేయొద్దండి ఎవరు కూడా నిర్వీర్యం చేయొద్దండి పార్టీ కోసం పనిచేయండి జనసేన పార్టీని బలోపేతం చేయండి జై జనసేన జై హింద్ జై పవన్ కళ్యాణ్ నమస్కారం నా పేరు జనసేన పార్టీ అనంతపురం జిల్లా సమ సంయుక్త కార్యదర్శి ఈరోజు ఇక్కడ టీసీవర్ గారిని ఆవడా చైర్మన్ మరియు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గారిని కలవడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమనగా గుంతకల్లి నియోజకవర్గం జనసేన పార్టీలో సమన్వయ లోపం ఏర్పడింది దానికి తగ్గ తగిన చర్యలు టీసీ వర్గం గారు తీసుకోవాలని చెప్పగా వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈ వచ్చే బుధవారం అనగా ఇరవై ఐదో తారీఖున అందరూ గుంతకల్లి నియోజకవర్గ ముఖ్య నాయకులతో ఒక మీటింగ్ పెట్టి ఇలాంటి సమన్వయ లోపాలన్నీ తీరుస్తానని చెప్పడం జరిగింది అదేవిధంగా కార్యకర్తలు అందరూ తమ సమన్వయం పాటించి గుడి వచ్చే గురువారం వరకు వెయిట్ చేసి చూడాలని చెబుతూ జై జనసేన జై హింద్ అందరికీ నమస్కారం మరి ఇవాళ జనసేన సీనియర్ కార్యకర్తలంతా ఆనందపురం రావడం జరిగింది మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమవయ రూపము చాలా ఉంది పుస్తకల్లో కొన్ని కార్యక్రమాలు కొంతమందికే వాళ్ళు ముందుకు తీసుకొని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు సీనియర్ ఫ్యాన్స్ని కానీ జనసేను జన సైనికులను కానీ ఎవరికి వీర మహిళలను కానీ ఎవరిని వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళంతకు వాళ్ళే మేమే దీనికి ఉన్నామని చెప్పేసి వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ ప్రసక్తిగా ముందుకు పోతూ ఈ కార్యక్ర కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నారు ఈ ఇప్పుడు మనకి గవర్నమెంట్ వచ్చి మన కూటమి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం గడిచిపోతుంది అయినా కూడా ఒకరి పాపానికి కూడా ఒకరిని కూడా పిలిచి ఒక ఒకటి ఏదైనా కానీ ఏ చిన్నటి పని ఉన్నా కూడా పిలవకుండా తన వాళ్ళ స్వార్థం కోసం పని చేసుకుంటూ పోతున్నారు ఇది ఎంతవరకు సాధ్యం అని చెప్పేసి మన అనంతపూర్ పిసి వరుణ్ గారికి చెప్పడం జరిగింది ఆయన ఈ వారంలోనే మీకు ఆయనతో చుచ్చిపెట్టి మాట్లాడించి ఒక దీన్ని ఒక దీనికి తీసుకొస్తామని చెప్పేసి సమస్య కృషిగా అందరూ దగ్గరుండి పనిచేసేలాగా చేస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది మరి వచ్చే బుధవారం అనంతపూర్కి మన జన సైనికులు వీర మహిళలు మన మనమంతా వచ్చి అనంతపూర్లో ఈ సీనియర్ నాయకులంతా కూర్చొని మాట్లాడి ఇది మనం ఏపీ రావాల్సి వస్తుందో ఏమైతే కావాలనుకుంటున్నామో అన్ని దగ్గరుండి చేస్తున్నామని చెప్పి కోరుతూ మీ జనసేన బీజేపీ